జడ్మెంట్ రిజర్వ్ అయ్యి జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత మంచి అవసరమైన అయినా వచ్చినా వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ నేను ఇక్కడ వెయిట్ చేస్తాను రోడ్డు మీకు ఇన్ రైటింగ్ ఇవ్వనంటే లాయర్ రావడం వీళ్ళు వెళ్ళిపోతుంది లేదు మీకు లెటర్ వెళ్ళిపోతే మీకే లెటర్ వెళ్ళిపోతున్నా మీ ఇష్టం ఐ హ్యావ్ టు డూ దిస్ మీరు వెళ్ళిపోమే ఇటు వెళ్ళిపోతుంది యూ హ్యావ్ నో రైట్ అలెస్ట్ మీ ఐ హ్యావ్ రైటు అని అడ్వకేట్ ఎవరు చెప్పారు రైటింగ్ ఏంటి నాకు కాదు కదా మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి ఆడావడు ఎందుకు చెప్పండి రైట్ అని అడ్వకేట్ ఆడబోయాక వాళ్ళని చెప్పండి మీరే మీకు చెప్తాను ఏసీ యూఆర్ నాట్ ఏసీ వాళ్ళు చెప్పండి వాళ్ళని అడుగుతాం కదా వాళ్ళు చెప్పండి లేదంటే ఇటు వెళ్ళిపోతాం మరి ఇట్ ఇస్ యువర్ విష